Last year అన్ని చేసింది. రిజిస్ట్రేషన్ చెప్పి ఇచ్చోడ నుంచి వచ్చింది. ఎవరు just like print out, reverse print out చేస్తాం.
పోదామా?
ఇప్పుడు దీంట్లో మీకు ఎంత ఖర్చు? టాబ్లెట్ ఖర్చు అంటే అక్కడ మళ్ళీ ఖర్చు అయింది. Scanning for that also patient మీరు పోయి రిమ్స్లో ఏమైంది చేయాలి.
This camp till now we have seen almost 35 cases. What happens, SMC doesn't keep for evaluation. So,
అన్న రవణ కొంచెం ఇది పట్టుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు రిమ్స్లో డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో రిమ్స్ ఆర్బిఎస్కే డిపార్ట్మెంటు మరియు అపోలో నుంచి పీడియాట్రిక్ కార్డియాలజీ క్యాంప్ ఈరోజు ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈరోజు ఫస్ట్ దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ అంటే ఆర్బిఎస్కే డాక్టర్స్ వారు ఫీల్డ్ లెవెల్లో ఇటువంటి కేసెస్కి, ఎందుకంటే ఆర్బిఎస్కే స్క్రీనింగ్ మొత్తం సంవత్సరం జరుగుతాయి కాబట్టి ఆర్బిఎస్కే డాక్టర్స్ ఇటువంటి కేసెస్కి స్క్రీనింగ్ చేసుకొని మళ్ళీ వారికి వాళ్ళ వెహికల్స్లోనే ఆర్బిఎస్కే ఏవైతే వెహికల్స్ ఉన్నాయో దాంట్లోనే మళ్ళీ ఈ క్యాంప్కి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మళ్ళీ వచ్చిన తర్వాత మనం రిజిస్ట్రేషన్స్ చేసుకొని తర్వాత అపోలో నుంచి ఒక పీడియాట్రిక్ డాక్టర్ కానీ తర్వాత paediatric cardiology surgeon, so specialist doctors కూడా ఇక్కడ వచ్చారు. సో వారు కూడా ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో చాలా బాగా సపోర్ట్ ఉంది, వారు కూడా చెప్పడం జరిగింది. లాస్ట్ 2 ఇయర్స్లో మనం చేశాము, ఇప్పుడు మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సో వారి ప్రకారం అంటే లాస్ట్ 2 ఇయర్స్లో కూడా ఏవైతే కేసెస్ చేశారో 70 to 80% cases treat అయినాయి. సో చాలా మంచి ఇది ఒక రిజల్ట్ కూడా. సో దానికి మేజర్గా డైరెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్ ఆర్బిఎస్కే గారు, తర్వాత డైస్ మేనేజర్కి నా తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ మీరు మనం చూస్తే బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫొటోస్ కూడా very small but very important surgeries కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా డైరెక్టర్ గారు కోరుతున్నాము, ఆరోగ్యశ్రీ బడ్జెట్లో ఇంకా కూడా మనం ఇటువంటి సర్జరీస్ చేస్తే చిన్న పిల్లలకి చాలా మేలు జరుగుతాయి. దీంతో పాటు మళ్ళీ మనం ఫాలో అప్ కేసెస్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. ఎందుకంటే రిమ్స్లో అన్ని సర్వీసెస్ ఉన్నాయి, all types of scannings, all types of medicines కూడా ఉన్నాయి. కాబట్టి ఈ క్యాంపులో ఎవరైతే అపోలోకి వెళ్తారో సర్జరీస్ ఓకే అక్కడ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర కార్డియాలజిస్ట్ లేరు, పీడియాట్రిక్ కార్డియాలజిస్ట్. కానీ మిగతా స్కానింగ్ అండ్ ఏవైతే మెడిసిన్స్ ఉన్నాయో మనమే ఫాలో అప్ చేసుకొని అవి ఇస్తే వాళ్ళ ఎక్స్పెండిచర్ చాలా వరకు తగ్గుతాయి. తర్వాత మొన్న గవర్నమెంట్ కూడా మళ్ళీ స్పెషల్ ఏవైతే ఇన్సెంటివ్ ఉన్నాయో రిమ్స్లో కార్డియాలజిస్ట్ కోసం కూడా తీసుకొని రావడానికి చర్య కూడా తీసుకుంటున్నది. బహుశా త్వరలోనే ఆ ఏవైతే ఇన్సెంటివ్ ఉన్నాయో వచ్చి మళ్ళీ మనం కార్డియాలజీ పోస్ట్ కూడా ఫిల్ చేసి మళ్ళీ ఇక్కడ కూడా ఆ సర్వీసెస్ కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అందరికీ కూడా తెలియజేస్తున్నాము.